Nellore నగరంలోని స్థానిక మాగుంట లేఅవుట్ నందుగల ఎనెల్ హాస్పిటల్ నందు వరల్డ్ బ్రెయిన్ డే సందర్భంగా డాక్టర్ కుంకాల లావణ్య, ప్రముఖ మెదడు, వెన్నెముక, నరముల నిపుణురాలు డాక్టర్ హరిత కుమారి నేతృత్వంలో ప్రపంచ బ్రెయిన్ డే సందర్భంగా రోగులకు ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా రోగులకు పరీక్షలు నిర్వహించి సలహాలు అందించడం, వారికి కావలసిన పరీక్షలు నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ లావణ్య కుంకాల మాట్లాడుతూ, ప్రతి నెల తమ ఎన్ఎల్ హాస్పిటల్ నందు ఇటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తామని, కావున జిల్లాలోని ప్రజలు ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని దీర్ఘకాలిక మెదడు, నరములు, వెన్నెముక తదితర సమస్యలు కలవారు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరారు. ఈ సమావేశంలో హాస్పిటల్ చైర్మన్ నాగేంద్ర ప్రసాద్, సాంకేతిక సిబ్బంది, వైద్యులు తదితరులు పాల్గొన్నారు.
At NL hospital, Nellore. ఈరోజు July 22nd వరల్డ్ బ్రెయిన్ డే సందర్భంగా మనము బ్రెయిన్ హెల్త్ అండ్ ప్రివెన్షన్ గురించి అవేర్నెస్ ఇవ్వడం జరిగింది. ఈరోజు స్ట్రోక్ అంటే పక్షవాతం సంబంధించి, మూర్ఛ వ్యాధికి సంబంధించి, headache, parkinsonism, dementia, memory problems and తల తిరిగే సమస్యల గురించి బాధపడే వాళ్ళకి, వీళ్ళందరికీ కూడా మనము ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు, వాళ్ళ డైట్ ఎలాంటివి తీసుకోవాలి. చాలామంది కాన్స్టిపేషన్ ఇలాంటి సమస్యతో బాధపడుతూ ఉంటారు. వాళ్ళకి ఈరోజు ఫ్రీ డైట్ కౌన్సిలింగ్ అవన్నీ ఇవ్వడం జరుగుతుంది. And parkinsonism, stroke patients, cerebral palsy అంటే చిన్నప్పటి నుంచి చెయ్యి కాలు సరిగ్గా లేని వాళ్ళకి, వీళ్ళందరికీ కూడా ఫిజియోథెరపీ సర్వీసెస్ ఈరోజు ఇవ్వడం జరిగింది. చాలాసార్లు మనం ఓపీలో రాస్తుంటాం, అక్కడ వెళ్ళి కన్సల్ట్ అవ్వండి, ఇక్కడ వెళ్ళండి అని. చాలామంది వెళ్ళకపోవచ్చు, మనీ ప్రాబ్లం ఉండొచ్చు, ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉండొచ్చు. అందుకని ఈరోజు నేను ఏమి స్టెప్ తీసుకోవడం జరిగిందంటే, లైక్ అందరూ ఈ అన్ని సర్వీసెస్ కూడా వీళ్ళ అందరు వచ్చిన వాళ్ళందరికీ కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్ అండ్ ఒకే వేదిక మీద ఇవ్వాలని ఆశతో వచ్చాము. అండ్ ఇది ఎవ్రీ మంత్ వన్ డేగా జరపాలని కూడా అనుకుంటున్నాము. చాలా సంతోషంగా ఉంది. చాలామంది అటెండ్ అయ్యారు, దీన్ని సద్వినియోగం చేసుకున్నారు. హోప్ ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా మంచిగా చేయాలని ఆశిస్తున్నాను. Thank you.